గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రాములు గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఇప్పుడు మన గ్రహ సంచారం ఎలా ఉంది, జూలై నెలలో ఏ ఏ గ్రహాలు మారుతున్నాయి, వాటి గురించి ముందుగా తెలుసుకుందాం. ఈ సం ఈ గ్రహాల నెలంతా కూడా బుధ సంచారం కొంచెం మిశ్రమ ఫలితంగా ఉంటుంది. బుధుడు మారుతున్నాడు, శని వక్రించారు, అందుకని చికాకులు అందరికీ ఉంటాయి. ప్రతి రాశి వాళ్ళకు కూడా ఏదో ఒక చికాకు ఫేస్ చేస్తూనే ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గ్రహాలు అనేది మనం వాటిని గ్రహ దోషం అనేది అనుభవిస్తే కానీ వాటి గురించి తెలియదు. ప్రతి ఒక్కడు గ్రహం ఏముందిలే, గ్రహం వాటి ఉపయోగం ఏంటి మనకి అనుకుంటారు. కానీ గ్రహ సంచారం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఈ బుధుడి వల్ల వ్యాపారాలు చాలా వరకు నష్టపోతుంటారు, అప్పుల భారం పెరుగుతుంది. ఏదైనా సరే అప్పులు ఇస్తే కూడా అప్పులు రావు. ఉద్యోగస్తులు కూడా పని భారం పెరుగుతుంది, పై ఉద్యోగులు ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి. ఈ బుధగ్రహం వల్ల అన్ని చికాకులు విపరీతంగా ఉంటాయి. కానీ గ్రహాలు మిశ్రమ ఫలితంగానే రాణిస్తాయి కాబట్టి ఇబ్బంది పడకండి. శని వక్రించడం వల్ల శని దోషంలో వాళ్ళకి ప్లస్ పాయింటే కానీ ఇబ్బంది అంటే ఏముండదు. కానీ ఈ శని ప్రభావం అనేది జనరల్గా శని బుధుల కలయిక ఇప్పుడు ఈ నెల జరుగుతుంది. దాంతో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది కూడా పడకుండా జాగ్రత్తగా ఉండటానికి ధ్యానాన్ని స్వామివారికి ఎప్పుడు బుధగ్రహానికి శ్లోకం చదువుకోండి, శని శ్లోకం చేయండి, ఎప్పుడప్పుడు రవికి కుజుడికి పూజ చేసుకుంటూ ఉండండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా ఏ గ్రహ దోషాలు కూడా మన జోలికి రావు. దైవారాధనతో ప్రతి పని కూడా సహాయించగలుగుతాము. అందుకని ప్రతి రాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. అలా ఉన్నట్లయితే ఇబ్బందులు తొలగిపోతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ నాలుగు గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి. ఈ నాలుగు గ్రహాలు కూడా సపోర్ట్ వల్ల మీరు చేసే ప్రతి పని మీద కూడా ఏదన్నా చేయాలనుకుంటే జాగ్రత్తగా చేసుకోండి, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. గ్రహాలు బాగున్నాయి కదా అని ముందుకెడితే మిగిలిన గ్రహాలు సపోర్ట్ చేయట్లేదు కదా, అలాంటప్పుడు మనం జాగ్రత్తగా మలుచుకోవాలి. ఈ గ్రహాల్లో కూడా కొన్ని గ్రహాలే మనకి ఇదిగా ఉంటాయి. అందులో మెయిన్ గ్రహాలు గురువు, కుజుడు, శని, ఇట్లాంటి గ్రహాలు బాగున్నప్పుడు టైం చాలా బాగుంటుంది. కొన్ని గ్రహాలు ఇబ్బంది పెడుతుంటాయి. రాహుకే గ్రహాలు, ఛాయాగ్రహాలు. ఆ గ్రహాల వల్ల మనకి చాలా వరకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఈ మాస ఫలితాల్లో ప్రతి నెల వచ్చే ఇబ్బందుల్లో ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ ఈ నెల కొంచెం చికాకులు అధికంగానే ఉన్నాయి. ఆరోగ్యంలో ఇబ్బందులు పడుతున్నారు, మానసికంగా ఇబ్బంది పడుతున్నారు, ఇంట్లో ఏదైనా గృహంలో కూడా ఇబ్బందులు రావడం ఆస్కారం ఉంది. ఆ ప్రతి విషయాన్ని కూడా చదువులో కానీ దేనిలోనైనా సరే ధ్యాస పెడతామని ఆలోచించి పెరుగుతుంది, కానీ ఆ ధ్యాస పెట్టొచ్చేటప్పటికీ మనసు నిలకడగా ఉండదు. ఈ వృషభరాశి వాళ్ళకి చిన్న చిన్న వాళ్ళతో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ప్రతిదానికి ఎదుటి వాళ్ళని దూ దూకులాడటం, మాట్లాడటం, వాహనాలు నడుపుతూ కూడా జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. ప్రతి ప్రతి కూడా మన చేతిలోనే ఉంటుంది. జాగ్రత్త అనేది మన చేతిలోనే ఉంటుంది. మనం తొందరపడి ఏదైనా సరే నిర్ణయం తీసుకుంటే ఇబ్బందులు కొనియాడతాయి. కొంతమంది పెద్ద మాట వినరు, వినకుండా వాళ్ళు ఇష్టమైన ప్రవర్తిస్తూ ఉంటారు. అవి కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటాయి. కొంచెం పెద్దల మాట శిరసా వహించండి. పెద్దలు ఎందుకు చెప్తారంటే ఏదైనా సరే అనుభవమే చెప్తారు. అనుభవాన్ని పక్కన పెట్టేసి మన సొంత నిర్ణయం చేయొద్దు. అట్లాగే వృషభరాశి వాళ్ళకి పారిశ్రామిక రంగాల్లో వాళ్ళకి కానీ చిన్న పరిశ్రమ వాళ్ళకి కానీ అంత ప్లస్ పాయింట్గా లేదు, కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. వ్యాపారాలు అతిగా చేద్దామన్నా కూడా, డబ్బు సంపాదిద్దామన్నా కూడా సమయానికి డబ్బు అందక ఇబ్బంది పడుతున్నారు. ఆర్థిక ఇబ్బందులు అంటే ప్రతి మనిషికి ఉంటాయి. ఉన్నప్పుడు జాగ్రత్త పడడం మన పని, అంతేగాని ఆచితూచి వ్యవహరిస్తూ ఉండండి. పొదుపు పాటించండి. భార్యాభర్తలు కూడా ప్రతిదానికి ఏదో ఒక విషయంలో పిల్లలతో కానీ పెద్దలతో కానీ ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. కొంచెం ఈ భార్య వైఖరి మొండి వైఖరి మీకు ఎంతో ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. ఈ వృషభరాశి వాళ్ళకి అన్నీ బాగున్నప్పటికీ కూడా అనుకోకుండా ఏదో ఒకటి ఎత్తున పడిపోతుంటుంది. ఆ సమస్య వచ్చినప్పుడు బాధపడుతూ ఉంటారు. సమస్యలకు పరిష్కారం అంటూ ఉంటుంది కదా, ఆ పరిష్కారాన్ని మనం చేసుకోవాలి. అట్లాగే ఈ రాశి వాళ్ళు ప్రతిదానికి కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఆదివారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి చక్కగా వెళ్ళి స్వామివారికి గంధంతో అభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీ సమస్య ఈజీగా సాల్వ్ అయిపోతాయి. అలాగే నవగ్రహాలు కూడా ప్రయత్నం చేయండి. చేసిన వల్ల తప్పేమీ లేదు. ఇబ్బందులు వచ్చినప్పుడు భగవంతునే మనం కాపాడేది. అందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రాశి వాళ్ళు అన్నీ కూడా జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. కొంతమంది వివాహ ప్రయత్నాల్లో ప్రేమ వివాహాలు ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ఈ ప్రేమ వివాహాలు కూడా అనుకున్నంత గొప్పగా జరగవు. అవి కూడా మూనాళ్ళు ముచ్చటే. అందుకని ఇవి కూడా కొంచెం జాగ్రత్తగా గ్రహించండి. ఈ రాశి వాళ్ళు ప్రతి విషయానికి ఆలోచన అతిగా ఆలోచిస్తారు ఆలోచిస్తారు అతిగా బాధపడుతుంటారు. ఎంత మనం ఎప్పుడేమైనా అందామా, వాడి మాట పడటం ఈజీగా అనేస్తుంటారు. మాట తోలనాడడం చాలా ఈజీగా ఉంటుంది, కానీ చాలా ఇబ్బంది కూడా వస్తాయి. ఇబ్బంది అనేది ప్రతి మనిషికి వస్తాయి. కానీ ఈ రాశి వాళ్ళకి ఈ లక్షణం ఈ రాశి వాళ్ళకి కృత్తిక, రోహిణి, మృగ నక్షత్ర వాళ్ళు వృషభ రాశి వాళ్ళు. ఈ రాశిలో కొంచెం అధిపతి అధిపతిని బట్టి కూడా అశ్విని వాళ్ళకేమో, కృత్తిక వాళ్ళకేమో రవి, రోహిణి వాళ్ళకి చంద్రుడు, మృగశిర వాళ్ళకి కుజుడు. ఈ నక్షత్రాలను బట్టి, ఈ రాశులను బట్టి, ఈ రాశిలో ఉన్న గ్రహాలను బట్టి కూడా మన నేచర్ మారుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా జాగ్రత్తగా తెలుసుకోండి. అన్ని విధాలా బాగుంటుంది వృషభ రాశి వాళ్ళకి. కానీ చేసే పని మీద ధ్యాస పెట్టండి.
ధ్యాస లేకుండా ఊరికే పనిచేస్తున్నాం, పని అయిపోతుందని మాత్రం అనుకోవద్దు. దేవుడు దేవ దైవ దానధర్మాలు చేయండి. పుణ్యక్షేత్రాలు దర్శించేటప్పుడు కూడా అక్కడక్కడ అన్నదానం చేస్తూ ఉండండి. అన్నదానం కూడా ముఖ్యంగా చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. వృషభరాశి వాళ్ళకి ఎవరైనా సరే అప్పుడప్పుడు కొంతమంది మాటలతో ఇబ్బంది పెడుతూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు మేము చెప్పిందే వినాలి అనే భావంతో ఉంటారు. అది చాలా తప్పు. ఎందుకంటే మనం చేసే పని మీద మన శ్రద్ధ పెడుతున్నామా లేదా మనం గ్రహించుకోవాలి. అంతేగాని ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించుకోవడం చాలా తప్పు. అందుకని ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రతి పని ఎందు కూడా మనసు మన మనస్సుని నిమగ్నం చేయండి. సంకల్పసిద్ధిగా ప్రతి చేయండి. దైవం ముందు కూడా కూర్చొని ఊరికి ఇక్కడ ఆలోచిస్తూ ఎక్కడో పూజ చేసుకుంటూ కూర్చోవటం కాదు. మనసు నిమగ్నం చేసుకున్నట్లయితే వృషభరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. ప్రతి కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ప్రతి కూడా జాగ్రత్తగా చేసుకోండి. దైవానుగ్రహంతో ప్రతి పని కూడా సాధించగలుగుతారు. చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. ఈ రాశి వాడు సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేసుకుంటూ ఉండండి. అన్ని సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి.
ప్రతి ఒక్కళ్ళకి మనకి రాసుల వాళ్ళకి ప్రతిదీ ఏదో ఒక చికాకు ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ప్రజెంట్ ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శని ఉందన్నప్పుడు ఏం చేయాలి? శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండాలి. కొన్ని నక్షత్రాలకి కేతు దోషం ఉంటుంది, కొంత శుక్రదోషం ఉంటుంది, కొంచెం రవి దోషం ఉంటుంది. ఇలాంటప్పుడు వాటికి తగ్గ పరిహారం చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అలాగే వృషభ రాశి వాళ్ళకి కూడా కొంచెం గ్రహాలు వాళ్ళకి సూటబుల్గా లేవు, లేకపోయినా కూడా వాళ్ళు కూడా అప్పుడప్పుడు జాగ్రత్తగా గ్రహదోషాలు లేకుండా చేసుకుంటూ ఉండాలి. కొంచెం గ్రహ దోషం కానీ రవిగ్రహ దోషం కానీ ఏదైనా సరే దోషం అనేది మనం జాతకాన్ని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, ఆ టైం ఏ వాళ్ళ ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ లగ్నంలో ఉన్నారు, వాళ్ళు ఏ ఇబ్బంది పడుతారో తెలుసుకొని దానికి రెమెడీ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి. అలాగే మిథున రాశి వాళ్ళకి కూడా మంచి టైం బాగుంది. కానీ ఈ రాశి వాళ్ళు కూడా గణపతి, లక్ష్మీ గణపతిని పూజ చేసుకోవాలి. లక్ష్మీ గణపతి అధిపతి వాళ్ళకి, అందుకని వాళ్ళు లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి. చేయించుకుంటే అన్ని విధాల పరిహారం అయిపోతుంది. దాంతోపాటు ఆ హోమంలో ఉండాళ్ళు చేసి వేయండి. వేసినట్లయితే గరికతో పూజ చేయండి. చేసినట్లయితే కూడా ఈ మిథున రాశి వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈశ్వర గణపతి సునాయాసంగా తీసేస్తాడు. ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే గ్రహాలు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా భగవన్నామం వల్ల మన గ్రహాలు కొంచెం ఇబ్బంది తప్పుతుంది. అందుకని జాగ్రత్తగా చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. మనం ఇప్పటివరకు మాస ఫలాలు తెలుసుకున్నాం కదా. మనం మళ్ళా వచ్చే నెల కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.